భారతీయులంటే చేతకాని వాళ్ళని, మనకు సత్తా లేదని ఒక అమెరికన్ బాక్సర్ మన దేశాన్ని అవమానించాడు. కానీ అతనికి తెలీదు, మాటలతో రెచ్చగొడితే మన వాళ్ళు చేతలతో సమాధానం చెప్తారని. మన భారతీయ బాక్సర్ నీరజ్ గోయత్ ఆ అమెరికన్ కు రింగులో దిగి ఎలా బుద్ధి చెప్పాడో చూస్తే మీకు గూస్ బాంబ్స్ రావడం ఖాయం. ఒక ప్రెస్ మీట్ లో American boxer Anthony Taylor mic అందుకుని ఇలా అన్నాడు, భారత్ ఇప్పటి వరకు ఒక వరల్డ్ ఛాంపియన్ బాక్సర్ ని కూడా తయారు చేయలేదు, ఎందుకంటే వాళ్లకు ఆ సత్తా లేదు, వాళ్ళు దేనికి పనికిరారు.
India has never produced a world boxer because they suck. Every boxer from India sucks.
ఈ మాటలు విన్న మన ఇండియన్ బాక్సర్ నీరజ్ గోయత్ రక్తం మరిగిపోయింది. వెంటనే అతడి దగ్గరికి దూసుకెళ్లి, ఏయ్ నా దేశం గురించి మాట్లాడకు అంటూ నిలదీశాడు.
Don't don't talk, don't talk about my country, okay? Don't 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 talk about my country, man. Don't talk about country. Indians are real talk. Indians are real talk.
No, no, no.
Indians are real talk, okay?
Shit. India ain't never been shit at the fight.
I I I'll show the world. I'll show the world. India तेरा बाप है.
ఆ తర్వాత మాటలతో కాదు చేతులతో చూపిస్తా అని రింగులోకి దిగాడు. మ్యాచ్ మొదలైనప్పటి నుండి ఆ అమెరికన్ పైన పిడుగుద్దుల వర్షం కురిపించాడు. ప్రతి పంచిలోనూ నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మాభిమానం కనిపించింది. ఒక దశలో కింద పడేశాడు, ఇంకో దశలో ముఖం పగలగొట్టాడు. చివరికి మన నీరజ్ గోయత్ ఘన విజయం సాధించాడు. గెలిచిన తర్వాత మైక్ అందుకొని ఆ అమెరికన్ వైపు చూస్తూ ఇలా అన్నాడు, ఈ అమెరికన్ నన్ను తక్కువంచనా వేశాడు. ఒకటే చెబుతున్నా, భారతీయులను ఎప్పుడు తక్కువంచనా వేయొద్దు. నేను ముందే చెప్పా ఇండియా మీ అయ్యా అని, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా ఇండియా మీ అయ్యరా.
This American guy underestimate me. I just want to say, don't underestimate Indians. मैंने बोला था इंडिया थारा बाप है, तो इंडिया थारा बाप है। इंडिया वाले जो बोलते हैं वो तो करते हैं, उसके अलावा दो तीन चीज और कर देते हैं।
ఇది ఒక బాక్సర్ గెలుపు కాదు, నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మాభిమానం గెలుపు. ఈ గూస్ బాంబ్స్ తెప్పించే విజయంపై మీకేమనిపించిందో కింద కమెంట్స్ లో చెప్పండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.